హాయ్, నమస్తే. Oka chinna maata. పండుగలు, పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు, ఇంకా మనకి ఏది వచ్చినా ఈ మధ్య కాలంలో బంగారం రేటు ఎక్కువగా పెరిగినప్పుడు ఏం చేస్తున్నాం? వన్ గ్రామ్ గోల్డ్ అని వెళ్ళిపోతున్నాం. ఈ వన్ గ్రామ్ గోల్డ్ వెళ్ళేటప్పుడు చాలామంది బీడ్స్ కోసమని, లేదంటే బెంటెక్స్ జ్యువెలరీ అని, లేదంటే మ్యాట్ ఫినిషింగ్ అని, గోల్డ్ కోటెడ్ సిల్వర్ జ్యువెలరీ కోసం కూడా ట్రై చేస్తూ ఉంటారు. అలా కావాలి అనుకున్న వాళ్ళు కంపల్సరీ సాయి శ్రీనివాస పెరల్స్ని విజిట్ చేయండి. అక్కడ C Z, one gram gold, matte, Bentex jewellery, అలాగే మెయిన్ జైపూర్ బీడ్స్, ఇంకా not what అండి, ప్రతి ఐటమ్ అక్కడ దొరుకుతుంది. మనకి తల నుంచి పాదం వరకు ఆడవారికి కావలసిన సౌందర్యానికి పెంచే ఆభరణాలు వాళ్ళ దగ్గర దొరుకుతూ ఉంటాయన్నమాట. నిజంగా ఆ షాప్లో అన్నీ యూనిక్గానే అనిపిస్తాయండి నాకైతే. ఎందుకంటే ఆ షాప్లో ఉన్న ఐటము నేను చాలా షాపులు తిరిగి చూశాను. వీళ్ళ దగ్గర ఉన్న ఐటము బయట షాపుల్లో దొరకదు. ఇంకొకటి ఫైన్ ఫినిషింగ్ ఉంటుందండి. మెయిన్ మనకు కావాల్సింది అదే కదా, చూడగానే అది గోల్డా అనుకునేటట్టుగా ఉంటుంది. నెక్స్ట్ మనకి నీట్ ఫినిషింగ్ ఉండాలి. ఏ వస్తువైనా ఫినిషింగ్ నీట్గా ఉంటేనే కదా దాని లుక్ పెరిగేది. అందుకని తప్పకుండా మీరు సాయి శ్రీనివాస పెరల్స్ని ఒక్కసారి విజిట్ చేయండి. అక్కడ ఐటమ్స్ చూస్తే అసలు నా కళ్ళు తిరిగిపోతాయి అన్నమాట. అక్కడ మనకి వన్ గ్రామ్ గోల్డ్లో బీడ్స్ ఉంటాయి, అలాగే నల్ల పూసలు. ఇప్పుడు మనకి రెగ్యులర్గా శ్రావణ శుక్రవారం, ఇప్పుడు పండగలు, పూజలు, అలాగే కాకుండా పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్కి రేర్గా ఇప్పుడు అందరూ జైపూర్ బీడ్స్ని కూడా బాగా యూస్ చేస్తున్నారండి. ఆ బీడ్స్ మనకి కావాలంటే కస్టమైజ్ చేయించుకుని మనం చక్కగా వాటిని మన శారీ మ్యాచింగ్ కూడా మనం వేసుకోవచ్చు అన్నమాట. అంత నీట్ కలెక్షన్ వాళ్ళ దగ్గర ఉంటుంది. అలాగే వాళ్ళు ఆల్రెడీ కస్టమైజ్ చేసి ఉన్నవి కూడా ఉంటాయి. అది మనం తీసుకుని వాడుకోవచ్చు. లేదు అంటే కనుక శుభ్రంగా మనం కావలసిన మన శారీని బట్టి మనం చక్కగా అక్కడ పెండెంట్స్, ఇయర్ స్టడ్స్, లేదంటే ఇయర్ పెద్ద పెద్ద చెవివి రింగులు అన్నీ ఏమీ లేదని అనడానికి ఉండదు. ఆ షాప్లోకి మనం లోపలికి విజిట్ చేసాము అంటే మళ్ళీ తిరిగి బయటికి రావాలంటే మనకి పూర్తిగా అలంకరించుకున్న ఒక అందమైన వనిత బయటికి రావాల్సిందే మాట. అంత నీట్గా ఉంటాయి. అసలు చాలా పెద్ద పెద్ద హారాలు ఉంటాయి, వడ్డాణాలు అన్నీ కూడా. ఈ షాప్లో ఉన్న కలెక్షన్ అయితే బయట ఉండదని నేను పక్కాగా చెప్పగలనండి. ఎందుకంటే వీళ్ళ యూనిక్గా అనిపిస్తాయి అన్నమాట ఏ ఐటెం చూసినా కూడా. అలాగే వీళ్ళ దగ్గర వన్ గ్రామ్ గోల్డ్తో పాటు ఇప్పుడు గోల్డ్ కోటెడ్ సిల్వర్ జ్యువెలరీని కూడా పెట్టారన్నమాట. అది కూడా మంచి క్వాలిటీ ఉంటుంది. చూస్తే కూడా రేర్ కలెక్షన్ అనే చెప్పాలి. వీళ్ళ ఐటమ్స్ అన్నీ కూడా చాలా బాగుంటున్నాయి. ఇప్పుడు కొత్తగా వాళ్ళు ఏంటంటే విగ్రహాలను కూడా పెడుతున్నారు. అంటే సింథటిక్ చిన్న చిన్న విగ్రహాలు మనకి ఇప్పుడు అవి యూనిక్గా వస్తున్నాయండి. అవి ఏమంటారంటే క- మన బొమ్మలని పూజల్లో కానీ, రిటర్న్ గిఫ్ట్స్గా కానీ, లేదంటే ఆ, మనం ఎక్కువగా ఇది చేస్తాం కదా, బొమ్మల కొలువుల్లో పెట్టుకోవడానికి కానీ, లేదంటే మన ఇంట్లో షోకేసుల్లో పెట్టుకోవడానికి కానీ చాలా అంటే చాలా బాగుంటున్నాయి. ఈ షాపు అక్కడున్న స్టాఫ్ కూడా ఎంతో నీట్గా మనల్ని రిసీవ్ చేసుకుని ఓపిక్గా మనం అడిగిన ప్రతి ఐటెంని ఓపెన్ చేసి నీట్గా చూపించి మన కస్టమర్ని సాటిస్ఫై చేయడమే వాళ్ళ మెయిన్ థీమ్ అండి. అంత నీట్గా చూపిస్తారు. చూసారు కదా, ఇక్కడ సింథటిక్ విగ్రహాలు అన్నమాట ఇవి. ఇప్పుడు చూసారు వెంకటేశ్వర స్వామి విగ్రహం ఇది. అట్లాగే లక్ష్మీదేవి, ఏనుగులు, గోవు, అలాగే ఒక్కటి కాదని మనకు అక్కడ మీరు థీమ్ చెప్పండి, వాళ్ళు మీకు తీసి ఇచ్చేస్తారు. లేదు అని వాళ్ళ షాప్లో ఏది ఐటమ్ అన్నది ఉండదన్నమాట. అంత నీట్గా ఉంటాయి. ఇకపోతే పని చెప్పాను కదా, బీడ్స్, అరవంకీలు, బ్రాస్లెట్లు, పాపిడి బిళ్ళలు, వడ్డాణాలు, ఇంకా చే ఆడపిల్ల ఒక ఆడపిల్ల ఒక ఫంక్షన్కి వెళ్ళాలి అంటే ఏమేమి అలంకరణ కావాలో అవన్నీ ఆ షాప్లో పూర్తిగా ఉంటాయి. ఇప్పుడు మనము గోల్డ్ కొనాలి అంటే ఇప్పుడు రేటు పెరిగిపోయి మనం చాలా ఇబ్బంది పడుతున్నాం. అలాంటి టైంలో ఇలాగ మనము వన్ గ్రామ్ గోల్డ్తో పాటు ఇప్పుడు ముత్యాలు, బీడ్స్, అట్లాగే మనకి ఎక్కువగా జైపూర్ బీడ్స్ బాగా ఫేమ్ అయిపోయినాయండి. అలాగే పంకిన్ సీడ్స్. మెయిన్ నేను ఇంకొకటి అక్కడ చూసాను, తులసి పాల అంటారు కదండి, తులసి చెట్టుతో చేసిన బీడ్స్ ఉంటాయి కదా, అవి కూడా ఉన్నాయండి. అసలు చాలా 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 కలెక్షన్ ఉంది వాళ్ళ దగ్గర. అలాగే మనము వాళ్ళ దగ్గర తీసుకున్న ప్రతి ఐటెంని వాళ్ళే కస్టమైజ్ చేస్తారు. ఇన్ కేస్ మనకి ఏదైనా రిపేర్ వచ్చింది, వాడుతుండగా అది ఏమైనా చెడిపోయినా లేదంటే తెగిపోయినా మళ్ళీ వాళ్ళు రీప్లేస్ చక్కగా మనకి గుచ్చిచ్చి ఇవ్వడం కానీ, లేదంటే ఐటెంకి కోటింగ్ వేయడం కానీ, ఇట్లన్నీ వాళ్ళు చేసి మనకి కస్టమర్ సాటిస్ఫాక్షన్ is main అండి వాళ్ళకి. అంత నీట్గా చేసే ఆ షాప్ నాకు ఎప్పుడు కూడా నా ఫేవరెట్ ఐటమ్స్ అన్నీ అక్కడ దొరుకుతూ ఉంటాయన్నమాట. నేను తీసుకునే ఎవ్రీ కలెక్షన్ కూడా ఇక్కడే ఉంటుందండి. నా చుట్టాలకి, ఫ్రెండ్స్కి కూడా నేను సజెస్ట్ చేస్తూ ఉంటాను. అంత మంచి కలెక్షన్ ఇక్కడ వీళ్ళ దగ్గర ఉంటుంది. చూసారు కదా, ఇప్పుడు మనకి పూజలు మొదలవుతున్నాయి. అంటే శ్రావణ మాసం మొదలైంది అంటే ఇంక అన్ని పూజలే కదా. అలాగే ఫంక్షన్స్, గృహప్రవేశాలకి ఇప్పుడు అందరూ రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చుకుంటున్నారు. లేదంటే మనమే వాళ్ళకి గిఫ్ట్స్ ఇవ్వాలన్నా ఈ సింథటిక్ విగ్రహాలు అయితే చక్కగా నిజంగా ఎంత ఫినిషింగ్ ఎంత బాగుందంటే కలర్ఫుల్గా చాలా అంటే చాలా బాగున్నాయి. వీళ్ళ దగ్గర ఇన్స్టా పేజ్ కూడా ఉందండి. ఇన్స్టా పేజ్ని ఫాలో అయిన వాళ్ళకి టూ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. అలాగే వీళ్ళ దగ్గర చేసిన ఎవ్రీ పర్చేజ్ మీద కూడా వీళ్ళు twenty to thirty percent discount ఇస్తున్నారు. అండ్ అవన్నీ కూడా మీరు ఒక్కసారి విజిట్ చేయండి. ఇది దీని అడ్రస్ కూడా నేను యాడ్ చేసి చెప్తాను. అది ఎక్కడంటే సాయి శ్రీనివాస పెరల్స్, మన స్వర్ణలోక్ కాంప్లెక్స్, kaleswara road, Vijayawada. వీళ్ళ ఫోన్ నెంబర్స్ ఇస్తున్నాను. అలాగే C Z one gram matte finishing, Bentex jewellery, Jaipur beads, gold coated silver jewellery ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉంటాయండి. మనము గనక ముక్కు పుడక కానించి కాళ్ళ పట్టీల వరకు ఏది కావాలన్నా సరే మీరు తప్పకుండా ఒక్కసారి విజిట్ చేయండి. మీరు వావ్ అంటారు. అలాగే అబ్బా ఎంత మంచి ప్లేస్ ఇన్ని రోజులు మిస్ అయ్యామా అని అనుకుంటారు. ఇక్కడికి ఓన్లీ విజయవాడ వాళ్ళే కాదండి, బయట ఊర్ల నుంచి వచ్చి కూడా ఇక్కడ కొని తీసుకుని వెళ్ళే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంచేత మీరందరూ కూడా కావాలంటే వాళ్ళ పేజీని ఫాలో అయ్యి ట్రై చేయండి. లేదంటే మీరు విజయవాడ విజిట్ చేస్తే తప్పకుండా ఒక్కసారి సాయి శ్రీనివాస పెరల్స్ని విజిట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది ఈ వీడియో మీకు ఉపయోగపడింది అని అనుకుంటున్నాను. ఉపయోగపడితే తప్పకుండా నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching. Please subscribe my channel.